హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. శిరీష వచ్చి వారమే అవుతుంది, అప్పుడే వెళ్ళిపోతుంది. ఇంకా వెళ్ళిపోయి ఇంకా రాదనుకుంటున్నారా? అదేం లేదు, సడన్గా ఫంక్షన్ వచ్చేసింది, అందుకోసం ఖచ్చితంగా అటెండ్ అవ్వాలనేసి శిరీష ఒక్కతైతే పిల్లల్ని తీసుకొని ఊరెళ్తుంది. మా అత్త మాత్రం ఫంక్షన్ రోజు అటెండ్ అవుతామ్మా, నువ్వు పిల్లల్ని తీసుకొని వెళ్ళిపో అని చెప్పేసింది. శిరీష మాత్రం నేను పిల్లలతో ఒక్కదాన్ని వెళ్ళలేనమ్మా, జస్ట్ నన్ను బస్ దాకా వచ్చి ఎక్కియండి, నేను ఆ నుంచి వెళ్ళిపోతా, అక్కడి నుంచి మా ఆయన వస్తాడని చెప్పేసింది. బస్ ఎక్కియడం అంటే మా ఊర్లో ఎక్కియడం కాదు, మా ఊరు నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తే కానీ వాళ్ళ ఊరు బస్సు ఉండదు. అక్కడ ఎక్కించి పంపిస్తే దిగే సమయానికి మా అన్న వస్తాడు. మా అన్న అంటే శిరీష వాళ్ళ ఆయన, ఆయన వచ్చి అయితే ఇంటికి తీసుకెళ్ళిపోతాడు. అందుకనేసి మనం ఇంట్లో కాస్త ఎయిర్ ఫోర్స్ లేండి, ఎయిర్ ఫోర్స్ అంటే ఖాళీగా ఉంటాం. అందుకు మా అత్త పని ఉంది కదా అనేసి నన్ను పంపిస్తుంది. నేనైతే శిరీషని పిల్లల్ని ఇద్దరిని అయితే బస్ ఎక్కించి నేను రిటర్న్ అయిపోవాలి. ఒక్కోసారి నాకే భయమేస్తుంది, ఇద్దరు పిల్లలతో ఎక్కడ వెళ్తుంది అంత దూరం, చాలా దూరం అండి శిరీష వాళ్ళ ఊరు. ఇద్దరు పిల్లలతో అంత దూరం ఎలా వెళ్తుంది అని నాకే అనిపిస్తుంటుంది. కానీ శిరీష అయితే ఈరోజు ధైర్యం చేసేసి ఒక్కతే వెళ్ళిపోతుంది. ధైర్యం ఏం అవసరంలా, నేను బస్ ఎక్కిస్తా, మా అన్న వచ్చేసి తీసుకెళ్ళిపోతాడు. అందుకనేసి మా బాబాయ్, మా పిన్ని, మా అత్త చూడండి వాళ్ళకి ఎన్ని జాగ్రత్తలు చెప్తున్నారో. అంతే కదా, ఇంట్లో ఒక ఆడపిల్ల ఇంట్లోంచి బయలుదేరిందంటే వెళ్ళేంతవరకు చాలా దిగులుగా బెంగగా అనిపిస్తుంది, వెళ్ళిందా లేదా వెళ్ళిందా లేదా అనేసి. బస్ రాలేదు, ఆటో వచ్చింది. ఏదో ఒకటి సమయానికి అందివ్వాలి కదా అనేసి మేము ఆటోలోనే వెళ్ళాం. ఈ మధ్య ఛార్జెస్ కూడా పెరిగాయంట అన్నిటికీ. అంతకుముందు థర్టీ రూపీస్ ఉన్నింది, ఇప్పుడు ఫార్టీ రూపీస్ అంట. అది ఎక్కిన తర్వాత చెప్పారు. ఎక్కిన తర్వాత చెప్పినా చెప్పకపోయినా దిగలేం కదా, ఖచ్చితంగా అయితే వెళ్ళాలి. మా ఊరి రోడ్లు ఉంటాయి, ఎవరన్నా పేషెంట్లు ఉంటే మధ్యలోనే పోతారు, ఇంకా డెలివరీ పేషెంట్లు ఉంటే మధ్యలోనే డెలివరీ అయిపోతారు. అంత వండర్ఫుల్గా ఉంటాయి మా ఊరి రోడ్లు. జర్నీ చేయాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. పెద్ద పెద్ద సిటీల నుంచి కూడా రావచ్చు, కానీ మా ఊరికి రావాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. చూడండి, ఆటోలో కూర్చున్నంతసేపు డ్యాన్స్ రాని వాళ్ళకి కూడా డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటుంది, అంత బాగుంటాయి మా ఊరి రోడ్లు. బాబు అయితే చాలాసేపు నా దగ్గరే చాలాసేపు ఆడుకున్నాడు. ఇంకా నిద్ర వచ్చేసిందో ఏమో, ఇంకా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాడు. పాప అయితే వాళ్ళ అమ్మకి ఏదో వార్నింగ్ ఇస్తుంది. ఆటో దిగంగానే బేకరీ ముందే దింపేసింది. ఇంకా బేకరీ ముందు దింపేస్తే పిల్లలు అస్సలు ఆగుతారా? పెద్ద పెద్ద కేకులు చూపిస్తుందండి అది, అది కొని ఇది కొని అనేసి. ఇంకా శిరీష అయితే పాపకు కావాల్సినవి తీసుకొని ఒక వాటర్ బాటిల్ తీసేసుకుంది. ఇంకా మధ్యలో ఎక్కడ ఆగినా ఇద్దరు పిల్లల్ని వేసుకొని కిందికైతే దిగలేదు, అందుకు కావాల్సినవి అన్నీ తీసేసుకుంటుంది. ఒకవేళ పిల్లలు ఏడ్చినా సరిపడా వరకు. నేను ధైర్యంగానే వదిలేశాను, కానీ చాలాసార్లు అనిపించింది ఎలా వెళ్తుంది ఎలా వెళ్తుందని. కానీ తప్పదు, ఫంక్షన్కి అయితే ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. వాళ్ళ ఊరికి వెళ్ళి వదిలిపెట్టాలన్నా దగ్గరలో కూడా లేదు, నేను వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ కల్లా రాలి. ఇందులో ఒక ప్లస్ పాయింట్, చిన్నోడైతే అస్సలు లేదు, ఆటో ఎక్కిన దగ్గర నుంచి నిద్రపోతూనే ఉన్నాడు. అందుకు కాస్త విసిగించడం అయితే తగ్గింది. చష్వి మాత్రం చేసిన అల్లరి మాత్రం అస్సలు ఊరుకోనే ఊరుకోదు, అన్నీ కావాలంటది.
నేనేమో జస్ట్ బస్ ఎక్కిచ్చేసి మా ఊరికైతే వచ్చేస్తాను. కానీ తనేమో ఇద్దరు పిల్లలతో చాలా లాంగ్ జర్నీ ఎలా చేస్తుందా అని అలాగే అనిపిస్తుంది. కానీ తప్పదు, ఫంక్షన్కి అయితే కంపల్సరీ అటెండ్ అవ్వాలి. టూ డేస్ ఆగినుంటే మా అత్త వెళ్ళేది తోడు, కానీ అర్జెంట్ పని వల్ల అత్త వెళ్ళలేకపోయింది. వీళ్ళిద్దరు మాత్రం ముందే వెళ్ళాల్సి వచ్చింది, అందుకనేసి వెళ్ళిపోతున్నారు. మా అన్న రావాలన్నా చాలా లాంగ్ జర్నీ చేయాలి, అందుకనేసి మీరు రాండి నేను దింపేసుకుంటానని చెప్పాడు. అందుకనేసి ధైర్యం చేసి శిరీష అయితే వెళ్ళిపోతుంది. చష్వి చూడండి, అప్పుడు దాకా అత్త అత్త అని తిరిగి ఇంకెళ్ళిపో ఇంకెళ్ళిపో అని అయితే నన్ను నెట్టేస్తుంది. ఇంకొద్దంట, నా అవసరం అంతా తీరిపోయిందంట చష్వికి. మళ్ళీ నేను తినిపిస్తుంటే తింటూనే ఉంది. లాస్ట్కి అయితే బస్సు వచ్చేసింది, నేను ఎక్కించాను. చష్వి ఏమో దాని కురుకురే ప్యాకెట్ నేనేదో తీసుకొని తింటున్నానని నన్ను అడుగుతుంది. నేను తీసుకోలే తల్లి, నా చేతులు కూడా ఖాళీగా ఉన్నాయి, అమ్మ దగ్గరే ఉంది చూడు అంటే అప్పుడు అది కుదుట పడింది. అంతవరకు అస్సలు కుదుట పడలే. నేను దాన్ని లేస్ ప్యాకెట్ తీసుకొని తిన్నానేమో అని అలాగే చూస్తుంది. ఇంకా బస్సు అయితే వెళ్ళిపోతుంది. వాళ్ళ ముగ్గురిని అయితే పంపించేసి ఇంకా నేను కూడా దగ్గరలోనే బస్సు ఉంటే ఎక్కేసి అయితే నేను కూడా ఊరికి బయలుదేరాను. వచ్చేటప్పుడు శిరీష వాళ్ళ పిల్లలు ఉన్నారు కాబట్టి ఏం అనిపించలేదు, కానీ వెళ్ళేటప్పుడు మాత్రం చాలా లోన్లీగా అనిపించింది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.